ఇటీవల దేవర మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు ntr. ప్రస్తుతం బాలీవుడ్లో వార్ టూ సినిమా చేస్తున్నాడు. ఈ చిత్రంలో hrithik roshan కథానాయకుడిగా నటిస్తూ ఉండగా తారక్ కీలక పాత్రలో నటిస్తున్నాడు. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీని ఆదిత్య చోప్రా నిర్మిస్తూ ఉండగా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతోంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ అద్దిరిపోయే న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ న్యూస్ ఏంటంటే,
వార్ టూ మూవీలో హృతిక్ ntr మధ్య అదిరిపోయే డాన్స్ తో కూడిన పాట ఉండబోతుందట. ఈ పాట కోసమే ఏకంగా ఐదు వందల మంది డాన్సర్లను రంగంలోకి దింపినట్లు వార్తలు వస్తున్నాయి. హృతిక్ ntr మధ్య వచ్చే ఈ డాన్స్ లో మునుపెన్నడూ చూడని విధంగా ఓ సరికొత్త పాటని ప్లాన్ చేస్తున్నారట. యష్రాజ్ స్టూడియోస్ లో ప్రస్తుతం ఈ డాన్స్ షూటింగ్ జరుగుతున్నట్లు సమాచారం.
लम्हों के लिए बिगड़ी राहों पे तुम पैरों को मोड़ दो।
ప్రీతం మ్యూజిక్ లో రానున్న ఈ సాంగ్ ని బాస్కో మార్టిస్ కొరియోగ్రాఫర్ చేస్తున్నాడట. ఇందుకోసం ప్రొడక్షన్ డిజైనర్ అమృత మహల్ అద్భుతమైన సెట్ కూడా నిర్మించారని టాక్. ఐదు వందల మంది డాన్సర్లతో హృతిక్ ntr dance చేస్తుంటే థియేటర్లు ఏ రేంజ్ లో ఊగిపోతాయో చూడాలి.